Welcome to Dhruva T V. Mahabubabad జిల్లాలో sarpanch అభ్యర్థులంతా కూడా ఎన్నికల ప్రచారంలో నిమగ్నమై ఉన్నారు. హోరాహోరీగా ప్రచారం సాగిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా మనం బయ్యారం మండలం మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి ఎస్సీ కాలనీలో ఉన్నాం. మనతో పాటుగా బీఆర్ఎస్ అభ్యర్థి భూక్యా కల్పనా సునీల్ నాయక్ ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ప్రచారం ఎలా సాగుతుంది, ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
సార్, ముందుగా మీడియా మిత్రులందరికీ మీ అందరికీ నమస్కారాలండి. నా పేరు భూక్యా కల్పనా సునీల్ నాయక్. నేను brs party బలపరిచిన sarpanch అభ్యర్థిగా నిలబడ్డానండి. ఇప్పుడైతే అన్ని పార్టీలు చాలా హోరాహోరీగా ఒక ఐదారు రోజుల నుంచి చాలా నేనంటే నేనంటూ పోటీకి వస్తున్నారండి. ప్రజల్లో అంతా పాజిటివ్ స్పందనే ఉందని చెప్పొచ్చు. అంటే చెప్పలేము మనం, ఓటింగ్ దాకా ఎటు పోయి ఎటు వస్తుందో చెప్పలేము. చూడాలండి, బాగానే ఉంది.
ఇప్పుడు అన్ని పార్టీలు వస్తున్నాయి, ప్రచారం చేస్తూ ఉన్నారు. ఓకే, మీ మీ పరిస్థితి ఎట్లా ఉంది? బీఆర్ఎస్కి ఎలా ఉంది? మేజర్ గ్రామ పంచాయతీ ఓటర్లు ఎక్కువ ఉన్నారు ఈ ప్రాంతంలో. మీ పరిస్థితి ఏంటి, ఏమంటున్నారు ఓటర్లు ఏమంటున్నారు?
ఇప్పుడు ప్రతిపక్షం అండి మాది. ఇప్పుడు ప్రజల్లో ఎట్లుందంటే ఇప్పుడు ఉన్న అధికార పార్టీ ఏదైతే ఉందో ఇస్తానన్న హామీలని పూర్తి చేయకుండా వారు ఉన్న పథకాలనే తీసేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఇప్పుడు ఉన్న అధికారమే ఏం చేయలేకపోతుంది. వీళ్ళు వీళ్ళు వచ్చి ఏం చేస్తారు? వీళ్ళు వచ్చి మమ్మల్ని ఇప్పుడు రోడ్లు కానీ వీధి లైట్లు కానీ రెండు సంవత్సరాల నుంచి ఏదీ లేదండి. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏం చేస్తారు అనే కొంత ఆ కాన్సెప్ట్తో ఉన్నారు. చెప్పలేము అంతైతే.
అది అది మీకు పాజిటివ్ అవుతుందా? మీకు పాజిటివ్గా మారే ఛాన్స్ ఉందా? సార్, అధికార పార్టీ చేయలేకపోయింది, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు ఎలా చేయాలనుకుంటున్నారు?
పాజిటివ్
ప్రజలను ఎట్లా సర్ది చెప్పే ప్రయత్నం ఎట్లా చేస్తున్నారు? దాన్ని ఎట్లా ఓన్ చేసుకుంటారు?
మేము గ్రౌండ్ వర్క్ చేస్తున్నామండి. ఇప్పుడు ఆరు గ్యారంటీలు అన్నారు. ఆరు కాదు కదా, అరవై పైసల గ్యారంటీ కూడా లేదు ప్రజలకి. వాళ్ళకు ఉంటది కదా, వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు కదండి. మేము చెప్పేది చెప్తున్నాం ఏంటంటే వాళ్ళకు పెన్షన్ పెన్షన్లు పాపం అరవై అరవై డెబ్బై ఏళ్ళ ముసలోళ్ళు ఎటు పోలేరు కదా. వాళ్ళు నమ్మి నాలుగు వేలు ఇస్తామంటే ఓటేశారు. ఓటేస్తే ఏమైతుంది ఇప్పుడు? ఓటు ఆ నాలుగు వేలు కాదు నలభై నలభై పైసలు కూడా పెంచే పరిస్థితి లేదు. అదొకటి ముసలి వాళ్ళు అట్లా వృద్ధులలో అదొకటి ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ సైడ్ డ్రైనేజీలు కానీ చెత్త ఇదంతా మేజర్ గ్రామ పంచాయతీ లెక్క ఉందా ఉందా అండి ఇదంతా? ఈ సైడ్ చెత్త కానీ ఇవన్నీ ఇవన్నీ ఎట్లా రెండు సంవత్సరాలు గత రెండు సంవత్సరాల నుంచి ఇవన్నీ ఇంతే ఉన్నాయి. ప్రజలు చూస్తున్నారు. అట్లనే మేము తిరుగుతున్నాం. అట్లా అందరి అందరివి ఎట్లున్నాయంటే ప్రజలందరికీ ఒక వీధి లైట్లు లేవు. కనీసం, కనీసం పాటించవలసిన గ్రామానికి కనీసం ఉన్న నిధులని కూడా, వస్తున్న నిధులను కూడా గ్రామ కొంచెం పరిశుభ్రంగా ఉంచే ప్రయత్నం చేయట్లేదు.
ప్రస్తుతము ఓటర్లని ప్రలోభ పెట్టడం కావచ్చు, మచ్చిక చేసుకోవడానికి కావచ్చు, అధికార పార్టీలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు సిద్ధమవుతా ఉన్నాయి. ప్రతి పార్టీని ఓడించాలనే ఉద్దేశంతోనే వాళ్ళ ప్రచారం సాగుతూ ఉంది. ప్రస్తుతం బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
బీఆర్ఎస్ పరిస్థితి బాగానే ఉందండి. ప్రజలు గత పది సంవత్సరాలు పది సంవత్సరాల్లో పరిపాలన ఎట్లుంది, రెండు సంవత్సరాల్లో మనం పడుతున్న కష్టాలు ఏంటిదనేది వాళ్ళకి అర్థం అవుతుందండి. వాళ్ళు చెప్తున్నారు అట్లా. మేము పది సంవత్సరాల్లో చాలా బాగా పంటలు వేసుకున్నాం, చాలా బాగా దిగుబడి అయింది, చాలా బాగా అమ్ముకున్నాము. కానీ ఈ రెండు సంవత్సరాల్లో ఏదో కోరుకొని వచ్చాం, కానీ ఏదో జరిగింది. కొంత మాకు ఉచిత హామీలని అదని ఇదని అన్ని హామీలు పథకాలు పెట్టి మోసం చేశారు. ఓట్లు వేసాము, రెండు సంవత్సరాలనే అనుభవిస్తున్నామండి మేము అని చెప్తున్నారు వాళ్ళు.
మీరు మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్లో పోటీలో ఉన్నారు. ఇక్కడ ఓట్ బ్యాంక్ ఎక్కువ, అట్లని చెప్పి రాజకీయ పార్టీలు కూడా ఎక్కువే. ఇలాంటి సిచ్యువేషన్లో ఓటర్లకు ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు గత ప్ర గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నప్పుడు అంత సాఫీగా జరిగింది. మనం ఏదో కొత్త ధనాన్ని కోరుకున్నాం, తప్పు మనది కాదు. ఏదో ఉచిత పథకాలు అవన్నీ చెప్పారు, ఓకే, అదంతా అయిపోయింది. ఓటుకు నోటో నోటుకు ఓటో ఏదో అయిపోయింది. డబ్బు డబ్బుదో ఏదో సాగింది, అయిపోయింది. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయితే మనకి బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుందండి. అలాగని మనం మళ్ళీ అదే గోతిలో పడొద్దు. దారి చక్కగున్న దారిని పోకుండా పక్కకు పోతే గుంతలోనే పడతాం. అదే చెప్తున్నాను. మేము వచ్చేది కూడా మన అధికారం కోసమో దేనికోసమో కాదు, అభివృద్ధి చేయడానికి వచ్చాం. యువకులం మేమంతా, మా చుట్టూ ఉన్న వాళ్ళంతా యువకులం. యువకులు కానీ, బయ్యారం మేజర్ గ్రామ పంచాయతీలో ఉన్న యువకులు కానీ, పేద పేదలు కానీ, రైతులు కానీ ఎవరైతే ఉన్నారో ఇదంతా గమనించాలని కోరుకుంటున్నాను.
ఓటర్ ఓటర్లకు కల్పన సునీల్ నాయక్ ఏం చెప్తారు, ఏం కోరుకుంటారు ఓటర్లు?
అభివృద్ధికి ఓటేయండి అండి. ఒకటే, వాళ్ళు వస్తారు. ఈ రోజు కనిపించే వ్యక్తులు రేపు కనిపించరండి. రేపు ఎలక్షన్స్ అయిపోయినాక గద్దెక్కినాక కనిపించరు. ఒకటే చెప్తున్నాను, కనిపించరు, వాళ్ళు ఎక్కడా కనిపించరు. ఇప్పుడు బినామీలను పెడితే బినామీలు వస్తారు, వాళ్ళు ఏం చేయలేరు, వెనకాల డబ్బు పెట్టిన వాళ్ళే చేస్తారన్ని, వాళ్ళదేం ఉండదు అక్కడ. అది గమనించండి మీరు. మీకు వచ్చి ఒకటికి రెండు మీ ఇంట్లో ఉచిత పథకాలు పెడతాం, మీ మీకు వచ్చి రోజు మేమే పోషిస్తామని చెప్తారు. ఇప్పుడు వంద చెప్తారండి. గమనించాలి, మీకంటూ తెలివి ఉండి ఉంది కదా, గమనించాలి. గత ప్రభుత్వం చేసిన మోసం చాలు కదా. వచ్చి ఇప్పుడు ఉన్న ప్రభుత్వము ఎన్ని మోసాలు చేసింది, ఎన్ని మాయ మాటలు చెప్పింది, ఎట్లా ఓట్లు వేయించుకున్నారు. అట్లా ఏమైనా ఉందా? ఇప్పుడు చెప్పిన ఒక్క ఆరు గ్యారంటీలు ఒక్క హామీ అయినా ఏదైనా పూర్తి చేసిందా? పాపం కేసీఆర్ ఇచ్చిన కేసీఆర్ కిట్లు కానీ, కళ్యాణ లక్ష్మిలు కానీ, వాళ్ళు అప్పుడు గత ప్రభుత్వంలో మంజూరైన ఇల్లు kcr పెట్టిన ఇల్లు, ఆ ఇళ్ళను కూడా వీళ్ళు వీళ్ళు ఫలానా పార్టీ ఫలానా వాళ్ళు అని వాళ్ళు గమనించి ఆ ఇళ్ళను తొలగించడం జరిగింది. పాపం పేదోళ్ళు కదండి, వాళ్ళు ఏం చేస్తారు?
మీ మీ ఓటర్లకు ఏం విజ్ఞప్తి చేస్తారు?
విజ్ఞప్తి, డబ్బుకు లొంగొద్దు, మన అభివృద్ధి చేసుకుందాం. మనది ఫలానా ఇది ఒక మేజర్ గ్రామ పంచాయతీ. ఇక్కడ కనీసం మనకి కనీసంలో కనీసం అభివృద్ధి అనేది ఎక్కడ లేదండి. మేజర్ గ్రామ పంచాయతీ ఎక్కడ అడవిలో ఉన్నట్టుంది. నైట్ పూట నైట్ పూట తిరుగుతున్నామండి ఆరేడు గంటలకి, పిల్లలు ఆడుకుంటారు. కానీ ఒక్క వీధి లైట్లకి వంద రూపాయలు ఇవ్వండి. సంవత్సరం రెండు రెండు సంవత్సరాలు అండి. పేద ఇక్కడ ఉన్న వాళ్ళని అడగండి కావాలంటే, రెండు సంవత్సరాలు అవుతుంది, ఒక్క లైట్ లేదు, ఒక రోడ్డు చెత్త చెత్త కూడా ఒక్క చెత్త కూడా పీక్కడానికి రావట్లేదు, చెత్త ట్రాక్టర్లు లేవని. కనీసం ఇవి మ్యాండేటరీ కదా, మ్యాండేటరీ కదా, రావాలి, చెత్త అయినా పీకాలి, కనీసం వీధి లైట్లు ఉన్నాయా లేవా అనేది అయినా చూడాలి కదా.
మౌలిక వసతులు.
రాజకీయ నాయకులు ఓట్లు అడగడానికే కాదండి, ఇట్లాంటి కనీస బాధ్యతలు, కనీస అభివృద్ధి పనులైనా చేయాలని కోరుకుంటున్నాను.
ఇది ప్రస్తుతం మనతో పాటుగా సునీల్ కల్పన నాయక్ సంబంధించినటువంటి హస్బెండ్ ఉన్నారు, సునీల్ ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సునీల్ చెప్పండి, ప్రస్తుతం బయ్యారంలో మేజర్ గ్రామ పంచాయతీ, ఇందులో హోరాహోరీగా ప్రచారం అన్ని పార్టీలు చేస్తూ ఉన్నాయి. ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, అధికార పార్టీలు కావచ్చు, అన్నీ కూడా ముక్కుముడిగా ఓటింగ్లో పాల్గొంటా ఉన్నాయి. సర్పంచ్లను గెలిపించుకునే దాంట్లో వేటలో ఉన్నాయి. మీ వైపు నుంచి మీరు ఎలా ముందుకెళ్తా ఉన్నారు, ఏం చేయబోతున్నారు?
నమస్తే అండి మీడియా మిత్రులకు. మేము మేజర్ గ్రామ పంచాయతీలో గత వారం నుండి ప్రచారం చేస్తున్నాం. ఏంటంటే అధికార పార్టీ ఇచ్చిన హామీలు ప్రజలు మోసపోయారు. అధికార పార్టీ ఇచ్చిన హామీలకు ప్రజలు మోసపోయారు. మేజర్ గ్రామ పంచాయతీ ప్రజలకు మేము ఒక్కటే విన్నపం చేసుకుంటున్నాం. ఏంటంటే గత పది సంవత్సరాల్లో ఇదే మేజర్ గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్గా కొనసాగిన నాయకులే ఇప్పుడు కాంగ్రెస్ వైపు పోయారు. మీకు పది సంవత్సరాలు దోచుకొని పోయారు. దోచుకొని పోయి ఎటువంటి అభివృద్ధి లేకుండా ఒక సైడ్ డ్రైనేజ్ కానీ, లైట్ సిస్టమ్ కానీ, ఎటువంటి ఒక సామాన్యుడుకు నీళ్లు, డ్రైనేజు, రోడ్డు, వీధి లైట్లే అవసరం. అలాంటి మౌలిక సతులు చేయకుండా దీనమైన పరిస్థితి అంటే ఒక దారుణంగా ఇక్కడ ఈ ప్రాంతం బయ్యారం ప్రాంతం ఒక ఎనిమిది వేల పైచిలుకు గల జనాభా గల గ్రామ పంచాయతీలో వచ్చే నిధులను దుర్వినియోగం చేసి పంతొమ్మిది వందల తొంభై మూడులో వేసిన బీటీ రోడ్లు, సైడ్ డ్రైనేజ్లు మాత్రమే ఉన్నాయండి. ఇప్పటి వరకు ఎటువంటి అభివృద్ధికి నోచుకోపోలేదు. బినామీ సర్పంచులను పెట్టి ఇక్కడ ఉన్న నిధులను దోచుకుంటున్నారు.
కానీ బయ్యారానికి ఏదో చేద్దాం, ఒక అవసరం తాగడానికి మంచి నీళ్లు వచ్చే పది లక్షల నిధుల్లో జీతాలు మూడు లక్షలు పోయినా ఏడు లక్షల రూపాయల్లో కనీసం మినరల్ వాటర్ ప్లాంట్లు కానీ, మన ఊరికి గుడి, బడి, రోడ్డు, వీధి లైట్లే అవసరం అండి. ఇలాంటి ఎటువంటి చేయకుండా ప్రజలను మొబ్బ చెబుతూ, కులాల పేర్లు చెప్తూ, మతాల పేర్లు చెప్తూ విడగొడుతూ, అరే భయ్ ఆ లంబడోడు వస్తే నీకు మనల్ని ఉండనీయడు, ఆ కోయడిని తీసుకొస్తే మన మాట వింటారు అని భావన చూపించి, క్యాస్టుల వ్యత్యాసం చూపించి ప్రజలను మోసం చేస్తూ, ప్రజలు ఇక్కడ పడే ఇబ్బందులను ఎవరు పట్టించుకోకుండా పా పార్టీలు మారి అధికారం ఎటు ఉంటే అటువైపు వాళ్ళ అధికార దాహాన్ని తీర్చుకుంటారు తప్ప ప్రజలను మాత్రం మోసం చేస్తున్నారండి.
మీరు మీరు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. భూక్యా కల్పన సునీల్ నాయక్కి ఓటు ఎందుకు వేయాలి, ప్రజలు దేనికోసం వేయాలి అంటే మీరు చెప్పే సమాధానం ఏంటి?
భూక్యా కల్పన సునీల్ నాయక్ గారికి మేజర్ బయ్యారం గ్రామ పంచాయతీ నాయకులు ఎందుకు ఓటు, ఓటర్ మహాశయులు ఎందుకు ఓటేయాలంటే, మేము సర్పంచ్గా గెలిస్తే ఫస్ట్ చేసేది బయ్యారంలో మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి, రెండోది బయ్యారం రంగాపురం గ్రామానికి బతుకమ్మ ఘాటు, మూడోది బయ్యారం రంగాపురం ముత్యాలమ్మ గుడులకు చుట్టూ ప్రహరీ ప్రాంగణం, యాదవ సోదరులకు గంగమ్మ తల్లి ఆలయం, రజక సోదరులకు మారడం మారడ దేవాలయంలో వాళ్ళు పోవడానికి రోడ్డు రోడ్డు వాళ్ళకు చుట్టూ ప్రహరీ ప్రాంగణం, మా ఎస్సీ కాలనీలో ఎక్కడ మా బడుగు బలహీన వర్గాలు ఎక్కడ ఉంటాయో అక్కడ సైడ్ డ్రైనేజీలు, వీధి లైట్లు, కావాల్సిన సీసీ రోడ్లు, మరియు బయ్యారంలో ఏ వ్యక్తి మనం దేవుడు ఎవరి మరణం అట అకస్మాత్తుగా వస్తుంది మరణం, మరణించిన కుటుంబాలకు మూడు వేల నుండి ఐదు వేల రూపాయల్లో కేటాయిస్తాం. గ్రామ పంచాయతీ ద్వారా కమ్యూనిటీ హాల్ను ఏర్పాటు చేసి పేద ప్రజలకు అక్కడ వాళ్ళు చేసుకునే శుభకార్యాలను, వాళ్ళు చేసుకునే ఆపద సాపదలను ఆదుకునేలా చేస్తాం. ముఖ్య కల్పన సునీల్ నాయక్ గారిని గెలిపిస్తే అనునిత్యం మీలో ఉంటాం. ఇలా ఓడినా గెలిచినా ఎటుపోయినా ఇక్కడనే ఉంటాం. నేను ఉద్యోగం రాజీనామా చేసి ప్రజల్లోకి వచ్చాను, దోచుకోవడానికి రాలేదు, దోచుకో నాకు ఏదో లేదు, నాకేదో చేయకడానికి లేదని రాలేదు. నేను సమాజ సేవ చేయడానికి వచ్చాను. దేశం సేవ చేసినోడిని ఈరోజు నా గ్రామంలో పుట్టిన సేవ చేసుకోవాలని మా మామగారి ఆదేశం. ఆనాడు మా మామగారు ఇక్కడ మేజర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఉండేటోడు. ఆయన ఆశయాల మేరకే ఇప్పటికీ ఇక్కడ పనిచేయడానికి వచ్చాము. మా ఇల్లు సొంత ఇల్లును ఇక్కడ నిర్మించుకొని ఇక్కడనే ఉంటాను. ఏది మరణించినా కానీ ఏది ఏ శుభకార్యాలు నా చేతనంత సాయం చేస్తూ ఉన్నాము ఇప్పటికీ. కాబట్టి గౌడ సోదరులకు కూడా సొసైటీ ఏర్పాటు చేయిస్తాం, అది మాత్రం పక్కా. ఎందుకంటే మీకు కొందరు మోసం చేస్తున్నారు. గౌడ సోదరులకు నా యొక్క విన్నపం ఏంటంటే, మీకు మోసం చేస్తున్నారు. ఇక్కడ వన్ బై సెవెంటీ యాక్ట్ ఉంది, అది ఉంది, ఇది ఉంది. మరే by one by seventy act ఉంటే ముదిరాజా కమ్యూనిటీ వాళ్లకు సొసైటీ ఎలా ఏర్పాటు చేస్తుంది? కొందరు ఎస్టీ సోదరులను కలుపుకుంటే మీకు గౌడ సొసైటీ అనేది ఏర్పడుతుంది. ఏ గౌడ సోదరుడైనా అరవై సంవత్సరాలు పైబారితే ఐదు వందల రూపాయలు వాళ్ళకు పెన్షన్ అనేది వస్తుంది. అకస్మాత్తుగా ఏమైనా జరిగితే వాళ్లకు హ్యాండిక్యాప్టెడో ఏదో కాళ్ళు చేతిలో ఇరిగితే కొంత సహాయం అనేది వస్తుంది.
బయ్యా బయ్యారం ప్రజలు మీరు ఏం చెప్తారు? ఓ స్ట్రాంగ్గా ఓటర్లకు ఏం చెప్తారు?
ఓటర్ మహాశయులకు ఒక్కటే, అధికార పార్టీ ఓడు ఇప్పుడు మీకు వెయ్యి రెండు వేలైనా ఇవ్వడానికి మీ ఓట్లను కొనుక్కోవడానికి ఇస్తున్నారు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్లో ఉన్నది కూడా వాళ్లే, ఇలా పార్టీలు మారి కాంగ్రెస్ కానీ భావించుకుంటున్నారు. అరే పిచ్చి ప్రజలు, పిచ్చి ఓటర్లు, వీళ్ళు డబ్బులు ఇస్తే మాకు ఓటేస్తారు అనే భావనతో ఉన్నారు. ఓటరు మహాశయులారా, ఒక్క ఓటు అనేది మీ చాలా విలువైనది. మీ ఐదు సంవత్సరాల భవిష్యత్తుని రాస్తుంది. ఆ ఐదు సంవత్సరాల భవిష్యత్తుని వాళ్ళు ఇచ్చే వెయ్యి రూపాయలకు పాడు చేసుకుంటారో లేకపోతే అభివృద్ధి చేసే అజ్మీరా కల్పన సునీల్ నాయక్ గారి లాంటిని ఎన్నుకుంటారో మీ ఇష్టం. ఒక్క వేడుకుంటున్నాం, ఒక్క ఛాన్స్ ఇవ్వండి. జవాన్గా పనిచేసి వచ్చాను, దేశం సేవ చేసి వచ్చాను, ఈ గ్రామం రుణం తీర్చుకునే ఛాన్స్ ఇవ్వండి. ఉద్యోగులు, మేధావులు, యువకులు, రైతులు, మీడియా మిత్రులు అందరూ ఆలోచించదగిన విషయం. మిమ్మల్ని వేడుకుంటున్నాను, బినామీలను పెట్టి ఈ సంపదను దోచనీయకండి. రెండు సంవత్సరాల నిధులు ఆగి ఉన్నాయి. ఆ నిధులను దాదాపు రెండు కోట్ల రూపాయలు మన గ్రామ పంచాయతీకి రావాలి. ఆ నిధులను దోచుకోవడానికి ఎంతకైనా తెగదీస్తున్నారు. కాబట్టి ఈ ఓటర్ మహాశయులకు నా యొక్కటే విజ్ఞప్తి, అభివృద్ధి చేసేటోడికి గెలిపిద్దాం.
పద్నాలుగో తారీఖు ముఖ్య కల్పనా సునీల్ నాయక్ గారు చెప్పండి, ఓటర్లు ఓటింగ్కి సిద్ధమవుతా ఉన్నారు, మీ వైపు నుంచి ఓటర్లకు ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
అందరూ అందరికీ బయ్యారం మేజర్ గ్రామ ప్రజల ప్రజలందరికీ నమస్కారం. ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళైనా లేకపోతే ఉద్యోగాల కోసమైనా ఏదైనా ఏదో ఒక పని మీద బయట బయట నివసిస్తున్న వాళ్ళైనా అందరికీ విన్నపమండి. పద్నాలుగో తారీఖు అనగా ఆదివారము ఆరు ఆరు ఏడు గంటల నుంచి ఒకటి ఒకటింటి దాకా సాగే ఈ ఎలక్షన్లలో పోలింగ్లలో మీ అందరి ఓటు మీ సరి అయిన వ్యక్తికి ఆలోచించి మీ యొక్క ఓటును సద్వినియోగం చేసుకోవాలని, మరియు మీ మీరు ఆలోచించి మా యొక్క ఈ బాల్ ఫుట్బాల్ గుర్తుకు ఓటేయండి. అభివృద్ధి అధికారం కోసం కాదు, అభివృద్ధి కోసం చెప్తున్నాను. అభివృద్ధి కోసం మా ఈ గత వారం నుంచి గత వారం రోజుల నుంచి మా ఈ ప్రచారం అనేది సాగుతుందండి. దయచేసి సరైన సరి అయిన సరి అయిన విధంగా ఆలోచించి సరి అయిన
ఆలోచన అభ్యర్థి.
వ్యక్తిని మీరు ఎన్నుకొని మీ ఓటుని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటాను. అది మీ హక్కు అండి, మీ హక్కు. ఐదు సంవత్సరాలకు ఒకసారి మన మన గ్రామంలో ఉన్న ఎవరో ఒకరు మంచి వాళ్ళని, అభివృద్ధి చేసే వాళ్ళని ఎన్నుకునే రోజు ఆ ఒక్క రోజు ఆ ఒక్క రోజు వచ్చి మీరు మీ పోలింగ్ సద్వినియోగం చేసుకుంటే మీ సద్వినియోగం చేసుకుంటే ఐదు సంవత్సరాలు మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా మారుతుందండి.
ఇది ప్రస్తుతం మేజర్ గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ అభ్యర్థి ఒకటే చెప్తా ఉన్నారు, ప్రజలు ఆలోచన పరులు, ఓటు అనేది అతి సామాన్యుల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఉంటుంది, ఇది చాలా అమూల్యమైనది. అది ఐదు సంవత్సరాలు ఒక అభ్యర్థిని కానీ ఒక నాయకుని కానీ తయారు చేసే ఒక ఆయుధంలా ఉంటుంది కనుక ప్రతి ఒక్కరూ ఆలోచించి అభివృద్ధి చేసే వాళ్ళు ఎవరున్నారు, మీకు ఉపయోగపడే వాళ్ళు ఎవరున్నారు, అభివృద్ధిని కాంక్షించి వచ్చే వాళ్ళు ఎవరున్నారు అనేటువంటి ఆలోచన చేసి మీ అమూల్యమైన ఓటుని ఏమని చెప్పి వేడుకుంటాం. చూస్తూనే ఉండండి dhruva tv.
Vote ద్వారా సమాధానం చెప్పాలి చెప్పాలి.
మన బజార్ సర్పంచ్ పాలుగుర్తు.
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ ఆశయాలను.
జై తెలంగాణ, జై తెలంగాణ. మంత్రి గారు అరాచక పాలన.